హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
త్రిబాణధారి బార్బరిక్ సినిమా చుట్టూ జరిగిన అనేక నాటకీయ పరిణామాల తర్వాత ఇప్పుడు ఓటీటీలోకి వస్తోంది. సన్ నెక్స్ట్లో అక్టోబర్ పది నుంచి ఈ చిత్రం తెలుగు, తమిళ భాషల్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ మూవీ విడుదల ముందు, విడుదల తర్వాత చోటు చేసుకున్న వివాదాలు ప్రేక్షకుల్లో ఆసక్తిని రేకెత్తించాయి. త్రిబాణధారి బార్బరిక్ సినిమా చుట్టూ చాలా ఆసక్తికరమైన విషయాలు జరిగాయి. ఇప్పుడు ఈ చిత్రం ఓటీటీలోకి రానుంది. ఈ మేరకు అధికారికంగా ప్రకటన కూడా వచ్చేసింది. ఈ మూవీ విడుదల తర్వాత ఎవరూ చూడలేదని ఆ చిత్ర దర్శకుడు మోహన్ శ్రీవత్స సోషల్ మీడియాలో భావోద్వేగానికి గురైన సంగతి తెలిసిందే. తన కష్టానికి తగిన ఫలితం దక్కలేదని మీడియా ముందే చెప్పుతో కొట్టుకున్నారు. దీంతో ఈ మూవీ గురించి వైరల్ అయింది. ఆపై సినిమా ఫలితం చూసి ఉదయభాను కూడా గుక్కపెట్టి ఏడ్చింది. ఇలా త్రిబాణధారి బార్బరిక్ చుట్టూ అనేక సంఘటనలు జరిగాయి. ఇప్పుడు ఓటీటీలోకి రానుండటంతో నెటిజన్లు ఈ చిత్రాన్ని చూసేందుకు ఆసక్తిగా ఉన్నారు. త్రిబాణధారి బార్బరిక్ సన్ నెక్స్ట్లో స్ట్రీమింగ్ కానున్నట్లు అధికారికంగా ప్రకటించారు. అక్టోబర్ పది నుంచి తెలుగుతో పాటు తమిళ్లో కూడా విడుదల కానుందని ఒక పోస్టర్ను పంచుకున్నారు. ఈ చిత్రంలో సత్య, రాజ్ వశిష్ట, ఎన్ సింహా, ఉదయ భాను, సత్యం, రాజేష్ క్రాంతి, కిరణ్ సాంచి, రాయ్ మేఘన కీలక పాత్రల్లో నటించారు. కథేంటంటే, ఆగస్టు పదిహేనున ప్రముఖ సైకాలజిస్ట్ శ్యామ్ కత్తు మనవరాలు నిధి కనిపించడం లేదంటూ పోలీసులను ఆశ్రయిస్తాడు. ఈ కేసుని కానిస్టేబుల్ చంద్ర డీల్ చేస్తుంటాడు. మరోవైపు మధ్యతరగతి కుటుంబానికి చెందిన రామ్ విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటాడు. దానికోసం ముప్పై లక్ష రూపాయలు వరకు కావాల్సి ఉంటుంది. తన స్నేహితుడు లేడీ డాన్ వాలికి పద్మ మేనల్లుడు దేవ్తో కలిసి ఇష్టం లేకపోయినా కొన్ని అసాంఘిక పనులు చేస్తుంటాడు. దేవ్కి జూదం అంటే పిచ్చి. అత్త వాకిలి పద్మకు తెలియకుండా డ్రగ్స్ మాఫియా లీడర్ దాస్ దగ్గర లక్షల్లో అప్పుచేసి జూదంలో పోగొట్టుకుంటాడు. కొన్నాళ్ల తర్వాత దాస్ తన అప్పు తీర్చమని దేవ్పై ఒత్తిడి చేస్తాడు. దీంతో డబ్బు కోసం రామో ప్లాన్ వేస్తాడు. అదేంటి? నిధి మిస్సింగ్కి వీరిద్దరి మధ్య ఉన్న సంబంధమేంటి? అసలు నిధిని కిడ్నాప్ చేసిందెవరు? ఎందుకు చేశారు? మనవరాలి కోసం శ్యామ్ ఏం చేశాడు అనేది తెలియంటే సినిమా చూడాల్సిందే. త్రిబాణధారి బార్బరిక్ సినిమా ఓటీటీలోకి రావడంతో దీని చుట్టూ జరిగిన వివాదాలు, కథాంశంపై ఆసక్తి ఉన్నవారు ఈ చిత్రాన్ని చూడవచ్చు. సత్య రాజ్, వశిష్ట సింహ వంటి నటుల నటనతో ఈ సినిమా వీక్షకులకు కొత్త అనుభూతిని ఇవ్వగలదు.